Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ గిత్తల షెడ్ వచ్చేసి పరమేష్ గారి గిత్తల షెడ్ ఇది. అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా సి.బెళగల్ మండలం యనగండ్ల గ్రామం. పరమేష్ గారి గిత్తలు ఇవి. ఇది న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. ఇది నాలుగు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్ ఈ గిత్త.
నెక్స్ట్ ఇయర్కే దాన్ని ఇంకా ఎంతసేపు నాది వస్తే నెక్స్ట్ ఇయర్కే ఇంకా అయినా చూస్తే ఆ మధ్య ఇది ఎట్లా ఉంటది? ఈ జాతి నాకు జాతి కానీ తప్పుడు సుళ్ళు ఉండేది.
ఇది నాలుగు పళ్ళలో ఉంది గిత్త.
దీన్ని నా కన్నా ఈడ కాదు.
ఇది న్యూ కేటగిరీ గిత్త. ఇది దిగాలంగా నాలుగు వచ్చింది. ఎంత హైట్? అరవై ఒకటే, అరవై.
అరవై నాలుగు పళ్ళు బెలగలు
యా ఊరు పట్టుకొచ్చినాం ఇది? బెలగల్లో. వ్యవసాయం ఏంటి ఏమన్నా?
వ్యవసాయం.
వ్యవసాయమే. దా. ఎక్కడ సైడ్ నడుస్తుంది? లెఫ్టా రైటా?
Right Right
Right side. రెండు పక్కల రాదా?
రెండు పక్కలంటే దీన్ని రైతు బాగా చేశారు గిడ.
ఓకే. నాలుగు పళ్ళ గిత్త ఇది. ఈ బ్యాటర్లో ఉందన్నా?
బ్యాటర్లో ఉంది.
ఎన్ని రోజులు మన దగ్గరకు వచ్చి?
రెండు నెల రెండు నెలలు అవుతుంది
రెండు నెలలు. Okay okay.
అది.
దా.
ఏ
ఏమది?